పనతి గౌరీదేవి ఉయ్యాలో నీకు పసుపు కుంకుమలేసి ఉయ్యాలో,
తల్లి గౌరీదేవి ఉయ్యాలో
నీకు పసుపు కుంకుమలేసి ఉయ్యాలో, పసుపు కుంకుమలేసి ఉయ్యాలో నిన్ను పాటలు వాడంగా ఉయ్యాలో,
పసుపు కుంకుమలేసి ఉయ్యాలో నీకు పాటలు పాడంగా ఉయ్యాలో,
లో పసుపులా కూసుండి ఉయ్యాలో దేవి వాసంత మాడవ ఉయ్యాలో,
పసుపులా కూర్చుని ఉయ్యాలో దేవి వాసంతమాడంగా ఉయ్యాలో,
లో రంగు రంగుల పూలు ఉయ్యాలో రంగవల్లి నీకు ఉయ్యాలో,
రంగు రంగుల పూలు ఉయ్యాలో రంగవల్లి నీకు ఉయ్యాలో,
లో రంగైన పూలతో ఉయ్యాలో రమణి నిన్ను వేసి ఉయ్యాలో,
రంగైన పూలతో ఉయ్యాలో రమణి నిన్ను వేసి ఉయ్యాలో,
లో రంగు రంగుల ముగ్గు ఉయ్యాలో రంగైన ముగ్గులే ఉయ్యాలో,
రంగు రంగుల ముగ్గు ఉయ్యాలో రంగైన ముగ్గులు ఉయ్యాలో,
లో ముత్యాల ముగ్గులే ఉయ్యాలో ముందుగా నీకేసి ఉయ్యాలో,
ముత్యాల ముగ్గులే ఉయ్యాలో ముందుగా పెట్టి ఉయ్యాలో,
లో అలికి ముగ్గులు పెట్టి ఉయ్యాలో అతివ గౌరీదేవి ఉయ్యాలో,
ముగ్గులు పెట్టి ఉయ్యాలో గౌరీదేవి ఉయ్యాలో,
లో ముత్యాల గద్దె మీద ఉయ్యాలో కూసుండ రామమ్మ ఉయ్యాలో,
ముత్యాల గద్దె మీద ఉయ్యాలో కూర్చుండ రామమ్మ ఉయ్యాలో,
లో ముత్యాల గద్దెపై ఉయ్యాలో కూసుండి గౌరమ్మ ఉయ్యాలో,
ముత్యాల గద్దెపై ఉయ్యాలో కూర్చుండ రామమ్మ ఉయ్యాలో, ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో జనమ్మ ఉయ్యాలో,
లో మానవ లోకాన ఉయ్యాలో మానవ కాంతలే ఉయ్యాలో,
మానవాలోకాల ఉయ్యాలో తల్లి గౌరీదేవి ఉయ్యాలో,
లో పట్టంచు చీరలే ఉయ్యాలో కట్టి గౌరీదేవి ఉయ్యాలో,
పట్టంచు చీరలే ఉయ్యాలో కట్టి గౌరీదేవి ఉయ్యాలో,
లో పట్టంచు రవికలే ఉయ్యాలో తొడిగనే గౌరమ్మ ఉయ్యాలో,
పట్టంచు రైకలే ఉయ్యాలో తొడిగనే గౌరమ్మ ఉయ్యాలో,
లో పౌడాల గద్దెపై ఉయ్యాలో కూసుండి గౌరమ్మ ఉయ్యాలో,
పౌడాల గద్దెపై ఉయ్యాలో కూసుండి గౌరమ్మ ఉయ్యాలో,
లో పౌడాల గద్దెపై ఉయ్యాలో కూసుండి
ఉయ్యాలో శివలోకమాత ఉయ్యాలో,
లో మానవ లోకాన ఉయ్యాలో పూజలందుకోని ఉయ్యాలో,
మానవలోకాల ఉయ్యాలో పిల్లలను ఉయ్యాలో,
లో ఆడబాలలతోటి ఉయ్యాలో ఆట బొమ్మ వాయ ఉయ్యాలో,
మానవాలోకాల ఉయ్యాలో
ఉయ్యాలో పాట బొమ్మ వాయ ఉయ్యాలో,
ఉయ్యాలో పాట బొమ్మయ్య ఉయ్యాలో.
లో తీరొక్క పువ్వులే ఉయ్యాలో నీకు తీగలొడ్డాలమే ఉయ్యాలో.
తీరక పువ్వుల ఉయ్యాలో తీగల ఉయ్యాలో.
లో ఘనమైన పొన్న పూలు ఉయ్యాలో గౌరి నీకు తెచ్చి ఉయ్యాలో.
గవయ్య పండు పూలియాలో గౌరీ నీకు ఉయ్యాలో.
లో గజ్జల బొడ్డల ఉయ్యాలో పెట్టింది గౌరమ్మ ఉయ్యాలో.
ఉయ్యాలో పెట్టింది గౌరమ్మ ఉయ్యాలో.
హరే గల్లు గల్లున తల్లి ఉయ్యాలో రానే వచ్చినది ఉయ్యాలో.
కల్లు కల్లుల తల్లి ఉయ్యాలో రాణి వచ్చినది ఉయ్యాలో.
లో గల్లు గల్లున తల్లి ఉయ్యాలో రానే వచ్చినది ఉయ్యాలో.
కల్లు కల్లు ఉయ్యాలో.
లో వజ్రాల పాదమే ఉయ్యాలో వాకిట మోపంగా ఉయ్యాలో.
ఉయ్యాలో వాకిట
శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై దోసునమ్మ గౌరమ్మ.
శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై దోసునమ్మ గౌరమ్మ.
పాలించి నేలు కొమ్మ నిరుతముగ బంగారు ముద్దు గుమ్మ గౌరమ్మ.
పాలించి మేలుకొమ్మ గౌరమ్మ బంగారి ముద్దుగుమ్మ గౌరమ్మ.
హందలు పాంజవులు సంధిపడి మోయంగా
అందలు
పంజవులు తండ్రిపై మోయంగా
కందు వన్నెల సీర సింగులల్లాడంగా
అందు వందల
వంజల తీర సింగులల్లాడగా
హందు మట్టెలు గల్లునా గౌరమ్మ అడుగులే ఆనందము గౌరమ్మ.
కందు బట్టల కల్లునా గౌరమ్మ అడుగులే ఆనందము గౌరమ్మ.
నిగనిగాని ఏటి నవ్వుమోము చూసినా
నిగనిగా నేటి నవ్వు చూసిన
జగతి పున్నమనాడు చంద్రుణ్ణి బోలునే
జగతి ఉన్నారు చంద్రుని ఓలే.
సొగసైన నీ తిలకమే గౌరమ్మ చూసిన ఆనందమే గౌరమ్మ.
సొగసైన నీ తిలకమే గౌరమ్మ చూసిన ఆనందమే గౌరమ్మ.
పార్వతీ సదివాయి బ్రహ్మ కిల్లాయి వై
పార్వతీ కైవాయి బ్రహ్మ కిల్లారివై
పరమేశ్వరాలవై పరగసి లక్ష్మై
పరమేశ్వరాలవై పరగసి లక్ష్మివై
భార్య వైతివి వారికి గౌరమ్మ శలియ వైతివి వరికి గౌరమ్మ.
ఉయ్యాల పాట పాడు.
వారికి
రామ రామ ఉయ్యాలో అయోధ్య రామ ఉయ్యాలో ఆదుకోనా తండ్రి ఉయ్యాలో ఆది నారాయణ ఉయ్యాలో.
నా తండ్రి ఉయ్యాలో హరినారాయణ ఉయ్యాలో.
ఆదుకోనా తండ్రి ఉయ్యాలో ఆది నారాయణ ఉయ్యాలో.
హరినారాయణ ఉయ్యాలో.
లో తల్లి రూపిణి ఉయ్యాలో దండమే నా తల్లి ఉయ్యాలో.
దండమే నా తండ్రి ఉయ్యాలో.
లో నిండొక్క పొద్దుతో ఉయ్యాలో గౌరీ పూజలు కట్టి ఉయ్యాలో.
పూజలు ఉయ్యాలో గణపతి ఉయ్యాలో.
లో గండాలు తొలగించు ఉయ్యాలో తల్లి గౌరీదేవి ఉయ్యాలో.
మండలు ఉయ్యాలో తల్లి గౌరమ్మ ఉయ్యాలో.
లో తీరొక్క పువ్వులు ఉయ్యాలో నీకు పెట్టుకుంటా ఉయ్యాలో.
తీరకరుములు ఉయ్యాలో నీకు పెట్టుకుంట ఉయ్యాలో.
లో రంగు రంగుల పువ్వులు ఉయ్యాలో నీకు పెట్టుకుంటా ఉయ్యాలో.
రంగు రంగుల అర్ధనారీశ్వరి ఉయ్యాలో తల్లి ఉయ్యాలో.
లో లో వర్ధనారేశ్వరి ఉయ్యాలో ఆగరాజ తల్లి ఉయ్యాలో.
అర్ధనారీశ్వరి ఉయ్యాలో తల్లి ఉయ్యాలో.
లో కలకత్తా కాళిగా ఉయ్యాలో దేవి గౌరమ్మ ఉయ్యాలో. మోమన సుందరిలో దేవదారి కాలాలే మోమన సుందరి.
ఎక్కడ అబ్బా దానికి?
ఆడుకో గౌరమ్మ ఉయ్యాలో ఆడుకోవే తల్లి ఉయ్యాలో.
ఆడుకో గౌరమ్మ ఉయ్యాలో ఆడుకోవే తల్లి ఉయ్యాలో.
లో ఆటెంత సక్కన ఉయ్యాలో ఆడుకో గౌరమ్మ ఉయ్యాలో.
ఆటన చక్కన ఉయ్యాలో ఆడుకో గౌరమ్మ ఉయ్యాలో.
లో పాడుకో గౌరమ్మ ఉయ్యాలో పాడుకోవే తల్లి ఉయ్యాలో.
పాడుకో గౌరమ్మ ఉయ్యాలో పాడుకోవే తల్లి ఉయ్యాలో.
లో పాటెంత సక్కన ఉయ్యాలో పాడుకో గౌరమ్మ ఉయ్యాలో.
పాటంత చక్కన ఉయ్యాలో పాడుకోవే తల్లి ఉయ్యాలో.
లో ఆడుకో గౌరమ్మ ఉయ్యాలో అక్క చెల్లెలతోటి ఉయ్యాలో.
ఆడుకో గౌరమ్మ ఉయ్యాలో అక్క చెల్లెలతోటి ఉయ్యాలో.
లో ఆడుకో గౌరమ్మ ఉయ్యాలో అక్క చెల్లెలతోటి ఉయ్యాలో.
ఆడుకో గౌరమ్మ ఉయ్యాలో అక్క చెల్లెలతోటి ఉయ్యాలో.
లో పాడుకో గౌరమ్మ ఉయ్యాలో వదిన మరదతోటి ఉయ్యాలో.
పాడుకో గౌరమ్మ ఉయ్యాలో అన్న తోటి ఉయ్యాలో.
లో మాటాడు గౌరమ్మ ఉయ్యాలో మాటాడ రాజ ఉయ్యాలో.
మాట్లాడ గౌరమ్మ ఉయ్యాలో మాట్లాడరాదు ఉయ్యాలో.
లో మాటల మైమలే ఉయ్యాలో చూపించు గౌరమ్మ ఉయ్యాలో.
మాటల పైనలే ఉయ్యాలో చూపించు గౌరమ్మ ఉయ్యాలో.
లో చూడవే గౌరమ్మే గౌరమ్మ ఉయ్యాలో.
చూపుల మెప్పుల ఉయ్యాలో ఉనే గౌరమ్మ ఉయ్యాలో.
లో ఎక్కడా పుట్టిన ఉయ్యాలో ఎక్కడా పెరిగిన ఉయ్యాలో.
ఎక్కడ పుట్టిన ఉయ్యాలో ఎక్కడ వెలిగిన ఉయ్యాలో.
లో దండి రాజుకు నువ్వు ఉయ్యాలో బిడ్డవై జలిమించి ఉయ్యాలో.
తల్లిదండ్రులు ఉయ్యాలో బిడ్డవై జన్మించి ఉయ్యాలో.
లో దచ్చకునే ఇంట్లో ఉయ్యాలో బిడ్డవై దీవమ్మ ఉయ్యాలో.
రక్షకు నిన్నల ఉయ్యాలో బిడ్డవై శివమ్మ ఉయ్యాలో.
లో శంకరుని పేరట ఉయ్యాలో నువ్వు తపసు బట్టి ఉయ్యాలో.
శంకరుని పేట ఉయ్యాలో నువ్వు తప్పు బట్టి ఉయ్యాలో.
లో శివునికి ఇల్లాలి ఉయ్యాలో ఇదివా గౌరమ్మ ఉయ్యాలో.
శివునికి ఇల్లాలు ఉయ్యాలో ఐకా గౌరమ్మ ఉయ్యాలో,
లో దేశాన దేవత ఉయ్యాలో వాయ గౌరీ దేవి ఉయ్యాలో.
దేవత ఉయ్యాలో, అయ్య గౌరీ దేవి ఉయ్యాలో,
లో రాజాన గౌరమ్మ ఉయ్యాలో రంభవ వచ్చింది ఉయ్యాలో. ఈ కోల వా కోల ఉయ్యాలో దేవదారి కోల ఉయ్యాలో.
ఈ కొల కొల ఉయ్యాలో, దేవదారి కొల ఉయ్యాలో,
లో దేవదరి కోరేసి ఉయ్యాలో దేవిని వాడంగా ఉయ్యాలో. పాట పిల్లలతోటి ఉయ్యాలో పాడుకోవు తల్లి ఉయ్యాలో.
ఉయ్యాలో పాడుకోవద్దు ఉయ్యాలో,
లో నిండు ముత్తైదవే ఉయ్యాలో నిజమైన గౌరు ఉయ్యాలో.
నిండు ముత్తైదువే ఉయ్యాలో, నిజమైన గౌరి ఉయ్యాలో,
లో ఆది దంపతులమ్మ ఉయ్యాలో అవతార పురుషులే ఉయ్యాలో.
ఆది దంపతులమ్మ ఉయ్యాలో, అవతార పురుషుడే ఉయ్యాలో,
లో కైలాసవాసుడు ఉయ్యాలో నీ ప్రాణనాథుడే ఉయ్యాలో.
కైలాసవాసుడు ఉయ్యాలో, నీ ప్రాణనాథుడు ఉయ్యాలో,
లో కైలాస రాణి ఉయ్యాలో దేవిరో గౌరమ్మాలో.
అన్నపూర్ణదేవి ఉయ్యాలో, ఐకుంఠరాణి ఉయ్యాలో,
లో కలకత్త కాళివే ఉయ్యాలో దేవిరో గౌరమ్మ ఉయ్యాలో.
కలకత్తా కాళివే ఉయ్యాలో, దేవి గౌరమ్మ ఉయ్యాలో,
లో సంతమంకాళివే ఉయ్యాలో చక్కని దుర్గమ్మ ఉయ్యాలో.
సన్నమ్మ కాళివే ఉయ్యాలో, చక్కని గౌరమ్మ ఉయ్యాలో,
లో సంధ్య వేళ పూజ ఉయ్యాలో దేవి నీకు కట్టంగా ఉయ్యాలో.
అమ్మని పూజలే ఉయ్యాలో,
లో గల్లి గల్లీలోన ఉయ్యాలో గవిని సేవలే ఉయ్యాలో.
గల్లి గల్లీలోన ఉయ్యాలో, గౌరీ సేవలే ఉయ్యాలో,
లో కంతని పూజల ఉయ్యాలో కంతని పూజల ఉయ్యాలో సయ్యంగా మేము ఉయ్యాలో.
పండరి పూజలే ఉయ్యాలో, చెయ్యంగానే ఉయ్యాలో,
లో ఆకాశ గంగవై ఉయ్యాలో అందరావ తల్లి ఉయ్యాలో.
ఉయ్యాలో కడిగి ఉయ్యాలో,
లో కంతని పాదాలు ఉయ్యాలో కడిగి ధరించేను ఉయ్యాలో.
పందుని పాదాలు ఉయ్యాలో, కడిగి ధరించారు ఉయ్యాలో,
లో సలియని పాదాలు ఉయ్యాలో నేను గడిగదనమ్మ ఉయ్యాలో.
తెలియని పాదాలు ఉయ్యాలో, నేను కడిగేదమ్మ ఉయ్యాలో, జయ గౌరమ్మ ఉయ్యాలో,
లో మానవాలోకన ఉయ్యాలో మాకు దేవతమ్మ ఉయ్యాలో ఉయ్యాలో సక్కని గౌరమ్మ ఉయ్యాలో.
సౌభాగ్యమిచ్చిన ఉయ్యాలో, చక్కని గౌరమ్మ ఉయ్యాలో,
లో సంతాన లక్ష్మే ఉయ్యాలో సాటేరు లోకాన ఉయ్యాలో.
సంతాన లక్ష్మి ఉయ్యాలో, సాటేరు లోకాన ఉయ్యాలో,
లో దేవన దేవతలు ఉయ్యాలో నిన్ను జయజయలు కొట్టంగా ఉయ్యాలో.
దేవత దేవత ఉయ్యాలో, కొట్టంగా ఉయ్యాలో
అవో జనని దుర్గమ్మ ఉయ్యాలో దేవిలో రామమ్మ ఉయ్యాలో
ఉయ్యాలో దేవిలో రామమ్మ ఉయ్యాలో
జనలు కామంత ఉయ్యాలో నిన్ను వాడుతుంటే ఉయ్యాలో
జనలో కమంత ఉయ్యాలో నిన్ను.
ఆడుకోవేని ఆటంత సక్కన ఆడుకోయే ఆడుకోయే పాడుకో గౌరమ్మ పాడుకోయే పాడుకోయే నీ పాటంత సక్కన పాడుకోవే పాడుకోవే నవ్వుకో గౌరమ్మ నవ్వుకోయే నవ్వుకోయే నీ నవ్వు నాగా మల్లె నవ్వుకోయే నవ్వుకోయే మాటాడు గౌరమ్మ మాటాడవే మాటాడవే నీ మాటల్లో మైమాలు చూపించవే చూపించవే చూడవే గౌరమ్మ చూడవే తల్లి చూడవే నీ చూపెంత చక్కన చూడవే చూడవే ఆడుకో గౌరమ్మ ఆడుకోయే ఆడుకోవే నీ ఆటంత చక్కన ఆడుకోయే ఆడుకోయే పాట పాడుకో గౌరమ్మ పాడుకోయే పాడుకోయే నీ పాటల్లో మైమాలు చూపించవే చూపించవే. ఇంకోటి వాడండి. ఎర్రంగ పొదుబడిస వియ్యాలో ఏడు గడియలికే వియ్యాలో ఎల్లిరి పండ్వలు వియ్యాలో వెయ్యి వందనాల వియ్యాలో పచ్చంగ పొదుబడిస వియ్యాలో పది గడియలెక్క వియ్యాలో బయలెల్లి పండ్వలు వియ్యాలో పది వందనాల వియ్యాలో ఐదుగురు పాండవులు వియ్యాలో వారన్న తమ్ములు వియ్యాలో వలసి వేగం పోయి వియ్యాలో గెలిసి వారు రంగ వియ్యాలో మరి తోడ పుట్టింది ఉయ్యాలో ఆది లక్ష్మీదేవి ఉయ్యాలో అన్నలకు నీ వల్లి ఉయ్యాలో ఎదురుంగా తెచ్చ ఉయ్యాలో పైడి పతులు తెచ్చి ఉయ్యాలో అతుళ్ళు వేనింది ఉయ్యాలో ముట్టించవాదియ ఉయ్యాలో ములకయి పువ్వుల ఉయ్యాలో ఎలిగనే వాదియ ఉయ్యాలో ఎల్లియ పువ్వుల ఉయ్యాలో మల్లింది వాదియ ఉయ్యాలో మల్లె పువ్వుల ఉయ్యాలో తమ్ములెవ్వర లక్ష్మి ఉయ్యాలో తమ్ములెవ్వరమ్మ ఉయ్యాలో తల్లి ఎవ్వర లక్ష్మి ఉయ్యాలో నీ తల్లి ఎవరు ఉయ్యాలో చీటి సీరే గట్టి ఉయ్యాలో చీటి రైకే తొడిగి ఉయ్యాలో సిరిమాలకుని తమ్మ ఉయ్యాలో నన్ను గన్న తల్లి ఉయ్యాలో.
ఇది మైక్ ఉంటుంది, ఇటు పెట్టుకున్నా ఏం కాదు.
లడ్డున్నదే గణపతి ముచ్చటాడు తిత్తవా గణపతిని ముందు లడ్డు ఉన్నదే గణపతి నాకు ముచ్చటాడు తిత్తవా గణపతి నీ కొంగున లడ్డున్నదే గణపతి నే కోరుతే నాకిత్తవా గణపతి కొంగున లడ్డున్నదే గణపతి కోలాటమాడు తిత్తవా గణపతి నీ పక్కన లడ్డున్నదే గణపతి పాటవాడు తిత్తవా గణపతి నే భజన చేస్తే ఇత్తవా గణపతి నీ పక్కన లడ్డున్నదే గణపతి కొడకవే గణపతి శంకరుని కొడకవే గణపతి నీ చేతుల లడ్డున్నదే గణపతి.
శంకరుని కొడకవా గణపతి నీ చేతుల లడ్డున్నదే గణపతి, చేతుల లడ్డున్నదే గణపతి, సేరుత నాకిత్తవా గణపతి, నీ అరి చేతుల లడ్డున్నదే గణపతి, నేను అడిగితే నాకిత్తవా గణపతి. పక్కన లడ్డున్నదే గణపతి, నే పాటవాడు తిత్తవా గణపతి, నే ఎదట ఎలుక పండురా గణపతి, నేను వేడుకుంటే ఇత్తవా గణపతి.
చాలా.
రథము ఉయ్యాలో వరియన్న సుభద్ర ఉయ్యాలో నా తమ్ములమ్మ ఉయ్యాలో, తమ్ములెవ్వర లక్ష్మి ఉయ్యాలో తమ్ములెవ్వరమ్మ ఉయ్యాలో, లక్కయి కోలలే ఉయ్యాలో రామ చండీలు ఉయ్యాలో, నగులుడు పొన్నల్లి ఉయ్యాలో నా తమ్ములమ్మ ఉయ్యాలో, చక్కన్ని కాళ్ళకు ఉయ్యాలో సరుకోటందెలు ఉయ్యాలో, చక్కన్ని కాళ్ళకు ఉయ్యాలో సరుకోటందెలు ఉయ్యాలో, సదేవుడు ఇంద్రవతి ఉయ్యాలో నా తమ్ములమ్మ ఉయ్యాలో, సిరిమాల కుంతమ్మ ఉయ్యాలో నన్ను కన్నా తల్లి ఉయ్యాలో, తమ్ములెవర లక్ష్మి ఉయ్యాలో తమ్ములెవరమ్మ ఉయ్యాలో, దంతె వన్నెల చీర ఉయ్యాలో దామరుల పసుపు ఉయ్యాలో, ధర్మరావు చింతమనియ్యాలో నా తమ్ములమ్మ ఉయ్యాలో, తమ్ములెవర లక్ష్మి ఉయ్యాలో తమ్ములెవరమ్మ ఉయ్యాలో, పిడిగడమ్ములైన ఉయ్యాలో భీమగాజమైన ఉయ్యాలో, భీముడు ఏడింబి ఉయ్యాలో నా తమ్ములమ్మ ఉయ్యాలో, తమ్ములెవర లక్ష్మి ఉయ్యాలో తమ్ములెవరమ్మ ఉయ్యాలో, హనుమంత కొలపడిగా ఉయ్యాలో ఆశిపాల రథము ఉయ్యాలో.